హరే కృష్ణ శ్రీకృష్ణ భగవానుడు భక్తుల హృదయంలో నివసిస్తూ అజ్ఞానమనే అంధకారంను జ్ఞానదీపంచే నశింపజేస్తానని స్వయంగా చెప్పిన శ్లోకం భగవద్గీత విభూతియోగ పదకండవ శ్లోకంజ్ఞానజం తాశయామ్యాత్మస్ ज्ञानदीपेन भास्वता तेषामेवानुकम्पार्थम् अहमज्ञानजं तमः नाशयाम्यात्मभावस्तु ज्ञानदीपेन भास्वता Translation To show them special mercy, I, dwelling in their hearts, destroy with the shining lamp of knowledge the darkness born of ignorance. By using the lamp of knowledge, Krishna, who is situated within one's heart, destroys the ignorance. Explanation Very learned scholars teach the science of devotion. However, even if a devotee does not have much education or knowledge, Krishna helps him from within. By studying the Bhagavad Gita, chanting Krishna's names, and performing devotional service, the dirt is cleansed from the heart and one can completely surrender to Krishna. ద గ్రేటెస్ట్ స్కాలర్ అండ్ ద మోస్ట్ ఇంటెలిజెంట్ పర్సన్ బై దెమ్సెల్వ్స్ కెన్ నెవర్ అండర్స్టాండ్ ద సుప్రీం లార్డ్ వన్ మస్ట్ బికమ్ ఎ లవర్ ఆఫ్ కృష్ణ హూ విల్ దెన్ రివీల్ హిమ్సెల్ఫ్ వెన్ కృష్ణ removes the darkness ఫ్రమ్ ద హర్ట్ హీ ప్రొవైడ్స్ ఆల్ స్పిరిచువల్ నాలెడ్జ్ అండ్ ఆల్ మెటీరియల్ necessities ప్రేమతో నా సేవ ఎందు నిరంతర ఆసక్తులైన వారికి నన్ను చేరగల బుద్ధియోగంను నేనొసగుదును ఆత్మానుభవ మార్గమున పురోగతిని పొందుటకు కావలసినంత బుద్ధిని భక్తుడు కలిగి లేకున్నను భక్తి యోగ కర్మల ఎడ శ్రద్ధతో అనురక్తుడైనచో ఆ భగవానుడే అతడు పురోగతి నొందుటకు మరియు అంత్యమున తనను చేరుటకు అవకాశమును ఒసగును హరే కృష్ణ